సరే చెప్పు, అలిగామని అర్థమవుతుంది కానీ ఈరోజు ఏ విషయం కోసం అలుగుతున్నావు? ఏ విషయానికి అలుగుతున్నావు? అలగడం తప్పేం కాదు. ప్రతి మనిషి ఏదో సిచ్యువేషన్కి, ఏదో పాయింట్ ఆఫ్ టైంలో ఏదో వంకతో ఎవరో ఒకరి మీద అలుగుతూనే ఉంటారు. It's a part of life. అలగడంలో ఉండడం కిక్కే వేరు. అలాగే ప్రతిసారి అలుగుతూ ఉంటే ఆ తిక్కే వేరు. సరే మరి నువ్వు చెప్పు, నువ్వనే పర్సన్ జనరల్గా ఎలాంటి విషయాలకి ఎక్కువగా అలుగుతావు? అలిగావా ఎప్పుడైనా ఒకసారి? అలిగే ఉంటావులే. నేనైతే ఇప్పుడంటే చాలా కష్టం, ఇంత పెద్ద చాట్ ఉంటుంది. మనల్ని రోజు పట్టించుకునే మనిషి ఎప్పుడైనా ఎవరైనా పట్టించుకోకపోతే అలుగుతూ ఉంటాం. చెప్పిన మాట పదేసార్లు చెప్తూ ఉంటే ఏమీ పట్టలేని ఉంటే కూడా అలుగుతాం. ఊ అన్న అలుగుతా, ఆ అన్న అలుగుతా, అలుగుతూనే ఉంటా, అతిగా అలుగుతూనే ఉంటా. అలిగినప్పుడు మనకు ఒక మేనరిజం కూడా ఉంటుంది. అంటే వాళ్ళు మనల్ని మళ్ళీ కాంప్రమైజ్ చేసేదాకా మనం ఆ చెట్టు మించి కిందకి దిగం. అసలు ఏ విషయానికి అలుగుతావు అండ్ ఏం చేస్తే నువ్వు ఆ చెట్టు మించి కిందకి దిగి ఆ సర్లే అని వాళ్ళే కదా అని ఫర్గివ్ చేస్తావు చెప్పు.